బోథ్ మండల కేంద్రంలోని స్థానిక సివిల్ ఆసుపత్రిలో వైద్య సిబ్బందిపై అర్ధరాత్రి దాడి. దానికి నిరసనగా ఈరోజు విధులను బహిష్కరించిన వైద్యులు, వైద్య సిబ్బంది మాకు న్యాయం చేయాలి, రక్షణ కల్పించాలని డిమాండ్. వివరాల్లోకి వెళ్తే నిన్న అర్ధరాత్రి కన్నుగుట్ట గ్రామం నుండి పురుగుల మందు తాగి వచ్చిన మహిళకు ట్రీట్మెంట్ ఇస్తుండగా తరచుగా వాంతులు అవడంతో వెంటనే అంబులెన్స్లో జిల్లా రిమ్స్ ఆసుపత్రికి పంపిస్తున్న తరుణంలో విచక్షణ రహితంగా డ్యూటీలో ఉన్న నర్సింగ్ ఆఫీస్పై, సెక్యూరిటీ మరియు ఆయమ్మపై ముగ్గురిపై భౌతిక దాడి చేశారు. అంతేకాకుండా ఇష్టానుసారంగా బూతులు తిట్టారని, ఇలా చేస్తే మేము ఎలా వైద్యం చేయాలి, మాకు కూడా రక్షణ లేదంటూ ఈరోజు సివిల్ ఆసుపత్రి వైద్య సిబ్బంది విధులను బహిష్కరించారు. వెంటనే మాకు రక్షణ కల్పించాలి, దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైద్య సిబ్బంది డిమాండ్ చేశారు.
We want justice. We want justice.
ఎందుకు గీరుకుంటాం?
కవిత ముగ్గురు నర్సింగ్ స్టేషన్
చేస్తాం చెప్పు.
మొత్తం భౌతికంగా దాడి చేసిండ్రు. మీద పడి ఎక్కడ పడితే అక్కడ గుద్దిండ్రు. ఇక్కడ మొత్తం ఇగో ఇక్కడ మెడ్సులు మెడ పట్టిండ్రు. ఇక్కడ అంతా గీరకపోయింది. ఇక్కడ ఇగో దెబ్బలు తగిలినాయి. ఇగో ఇక్కడ గీరిండ్రు, ఇక్కడ కొట్టిండ్రు. ఇగో ఛాతీలో ఎక్కడ పడితే అక్కడ గుద్దిండ్రు. ముగ్గురు వచ్చి ఒకటేసారి దాడి చేసి పేషెంట్ షిఫ్ట్ చేసిన తర్వాత వచ్చి ముగ్గురు కలిసి భౌతికంగా ఫుల్ ఎక్కడ పడితే అక్కడ గుద్దిండ్రు. మళ్ళీ ఎక్కువ అంటే అతను మామూలుగా ఎక్కువ ఆల్కహాల్ తీసుకొనే ఉన్నాడు. ఎన్నిసార్లు అయినా వచ్చి మీద ఇట్లా బెంచ్ల మీద గుద్దుడు.
నోటుకొచ్చిన బూతులు మాట్లాడాడు.
ఎక్కడ ఎట్లా పడితే అట్లా తిట్టిండు.
బూతులైతే నోటికి వచ్చిన బూతులు మాట్లాడు. ఒరేయ్ బాడుక వట్టిట్లానుడు, ఈ చెంప మీద ఇదంతా గీరకపోవుడు చేసుడు. ఈ గాజు ముక్కలు గుచ్చుకపోయినాయి.
ఇక్కడ కూడా తగిలింది దెబ్బ.
ఆడవాళ్ళని చూడకుండా సుఖ ఇట్లా మీద పడితే ఎట్లా ఉంటది? ఇదంతా దారుణంగా దెబ్బలు తగిలినాయి. ఒక్కతను ఉన్నాడని అర్థం పోతే మాకు ఎటు దొరుకుతే అటు ముగ్గురు ఉన్నారు.
ఈ ఛాతీలు అయితే బాగా మరి ఘోరంగా ఇవాళ ఇక్కడైతే మొత్తం మెరగైంది.
వాళ్ళు ముగ్గురు కలిసి ఒత్తి పెట్టిండ్రు అలా మమ్మల్ని ఇద్దరిని.
ఇది మంట లేస్తుంది ఇదంతా. కావాలంటే పేషెంట్ అటెండర్స్ ఉన్నారు, సాక్షులు, వాళ్ళని కూడా అడగండి.
వాళ్ళని సుఖ అడగండి.
ఉద్యోగం చేస్తానంటే భయం వేస్తుంది.
మొత్తం
పానం పోతే ఎట్లా ఉంటది?
ఉద్యోగం చేస్తానంటే
మళ్ళా బయటకు వచ్చి ఎక్కడ పడితే చూసుకుంటా అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చుకుంటా పోయిండు.
మాకేమనసలు
ఉద్యోగం చేస్తామంటేనే భయం అనిపిస్తుందని చెప్పు. ఎప్పుడు ఎవరు దాడి చేస్తారో తెలియదు.
లేదా సిస్టర్ ఇంకే సిస్టరు మేరీ సిస్టర్ ఉండే, కవిత సీపరు, నేను సెక్యూరిటీని. ముగ్గురు ఉండగా కలిసి ఒకడు నలుగురు కలిసి దాడి చేసిండ్రు. ఖచ్చితంగా ముగ్గురు మొగలు ఉన్నారు, ఒక లేడీ ఉంది.
అన్నకెళ్ళి ఎల్ల సుఖ వస్తలేదు, అన్నకెళ్ళి ఎల్ల వస్తలేదు.
లేడీ కుర్చీ పట్టి కూడా లేపింది, కుర్చీ పట్టి కొట్టది కూడా చూసింది.
ఆ లేడీస్ కుర్చీ పట్టి కొట్టడానికి ఇది చేస్తున్నది ఆమె. ఆమె ఒక లేడీ అయి ఉండి.
ఫుల్ మద్యం సేవించి ఉన్నారు.
ఆల్కహాల్ అయితే ఫుల్ తీసుకొని ఉన్నారు. ఆల్కహాల్ తీసుకొని ఉన్నాం, మీదికి రావద్దని చెప్పి నాకు కూడా వచ్చి భౌతికంగా దాడి చేసింది. మాపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
చర్యలు.